హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Naveen creations. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మన డ్రమ్ సీడ్కి అయితే పిండేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడైతే ఇవన్నీ ఇక మన ట్రాలీలు అయితే వేసుకొని పోవాలి. ఇక ఇక వాళ్ళు వేసేద్దాం. ఇప్పుడైతే నాలుగు ఎకరాలకైతే మనం బత్తాలు అనేది వేసుకొని పోవాలి. ఇది ఈ బత్తా ఎకరానికి ఒకటని వేస్తాం మేము అయితే మా సైడు. ఇవన్నీ వేసుకున్న తర్వాత అక్కడికైతే వెళ్దాం. ఇప్పుడైతే ఇక మనకు సరిపోయే బత్తాలన్నీ అయితే వేసుకున్నాం. ఇక బండి తీసుకొని వెళ్ళిపోదాం. ఇక ఇక బాగుందా, మనం అయితే వెళ్ళిపోవాలి. ఇక
ఏ కొబ్బరి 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 బొండాలు తెంపు ఆపరా బండి.
కొబ్బరి బోండాలు దింపుదామా? ఇక మనోడైతే కొబ్బరి బోండాలు కావాలంటుండు. ఇక అయితే బండి పెట్టి దింపుదాం. అవి కొంచెం ఎనర్జీ డ్రింక్ లాగా అనమాట. ఇక
డబ్బా రాదు, డబ్బా డబ్బా
దీని వస్తాయి. ఇది ఎక్కి ఇంజన్ మీదకి ఎక్కు,
ఏం నీకు ఎక్కినా కూడా అందరా అందరూ డబ్బా రావాలి.
నేను దింపుతా వాడు.
ఇది మంచిగా లేదురా,
ఎందుకు భయ్ ఇప్పుడు కావాలా కొబ్బరి బొండాలు?
కావాల్సిందే.
ఎనర్జీ డ్రింక్ వేసి అలాంటి పట్టుకో, పెద్ద తెంపు. ఎలాగడ తెంపేసి అది కూడా ఆ రెండు తెంపేసి ఇక ఎనర్జీ డ్రింక్ వేసేయాలన్నమాట. ఇక పని ముందు వేస్తే కొంచెం మంచిగా పని తొందరగా అయిపోద్ది. ఎట్లా కొడతావు వీటిని?
కత్తి
కత్తి ఇదేపో మరి
ఏడుంది?
ఆడ ఉంటే చూడిపో గోడ మీద. కత్తి తెచ్చినావా? దాన్ని కొట్టు. ఏయ్ నీతోటి కొబ్బరి బొండా షాప్ పెట్టియాలి ఇక. మంచిగా కొడుతున్నావా అన్న?
అంతే.
కొబ్బరి బొండా షాప్ పెట్టిస్తాను ఇక.
మరి నాకు కొట్టావా మరి? ఇగో చేస్ గాయస్. ఏ నీకు డోకలేదు, షాప్ పెట్టేయాలి నీకు. ఇక జబ్బరసు షాపు ఓనర్ కొట్టినట్టే కొడుతుండు. చేస్. ఇగో చూడండి వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. వేసేయి. ఒక్కడే సిప్పుకు లేపి పడేసిండు మొత్తం. ఇక ఎక్కి ఇక వెళ్ళిపో. మాయ పిండేస్తానికి పొలం కాడికి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన పొలం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ ఇప్పుకొని ఇళ్ళనే మన ట్రక్కుల్నే ట్రాలీలనే కలుపుకొని మళ్ళీ ఎత్తుకొని పోవాలి. మనది కొంచెం ఓ అక్కడ దూరం ఉంటుంది.
ఫ్రెండ్స్ వాని బస్తాలు ద్వారా తీసుకుంటే ఎక్కడి నుంచి వెళ్తా లేదు ఫ్రెండ్స్ అని.
అంటే ఒకసారి అటు వస్తుంది, ఒకసారి ఇటు వస్తుంది.
ఎటు రాదు, ఒక తిరిగి వస్తుంది ఏ పక్కకైనా.
దీనికైనా మన ఇంటికాడ ఉంటే షాక్ ఏదో ఒకటి వాడేటోళ్ళం. ఇక్కడ వచ్చినాం కాబట్టి ఇక మనకి ఏది ఉండదు. ఒక్కొక్కసారి చేయికి రాకపోతే తప్పదు, ఇంకా నోటితోటి కూడా తీయాల్సి వస్తుంది. ఇక మొత్తం వెళ్ళి అన్ని బత్తాలు కలుపుకొని వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కొత్త గుళికలు అయితే వాడుతున్నాం. ఈ ఒక ఈ చున్నీకి అయితే నల్లగా ఉంటాయి. ఈ ఎకరానికి ఒక బ్యాగ్ అన్నమాట. ఈ ఒక్కటి వచ్చేసి పది కేజీలు ఉంటుంది ఎకరానికి ఒకటి. మొత్తం మనకు నాలుగు ఎకరాలు కాబట్టి మొత్తం నాలుగు కలుపుకున్నాం అన్నమాట.
ఇదైతే ఇక మొత్తం కలుపుకొని బత్తాలలోకి ఎత్తుకొని వెళ్ళిపోవాలి. ఇక ఇక మొత్తం బత్తాలలోకి అయితే ఎత్తుడు అయిపోయింది. అవి బత్తాలు మొయ్యాలి, కొంచెం మడి మడికి ఉంటాయి కాబట్టి మొయ్యాలి. ఇదైతే మేము బేషన్లతోటి వాడకుండా కొత్తగా ఇట్లా బత్తని ఆమూల ఈమూల కట్టి వడిలాగా రెడీ చేసుకొని ఇట్లా భుజానికి వేసుకొని ఈజీగా తలనీకి ఇట్లా రెడీ చేసుకున్నాం. వీళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతాం ఇక. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనది ఇదే అనమాట. ఓ నెల రోజులు అయితే అవుతుంది ఇది డ్రమ్ సీడ్ వేసి. ఇప్పుడు పిండి అందియాలని చెప్పి కలుపు మందు కూడా ఆల్రెడీ కొట్టేసినాం, అంత చచ్చిపోయింది. అప్పుడు నేను అందుబాటులో లేను, అందుకే వీడియో తీయలేదు కలుపు మందుది. ఇప్పుడు ఈ నుంచి పైనుంచి కింది వరకు ఒక నాలుగు ఎకరాల వరకు ఇక అది మొత్తం వేసేయాలి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం. పిండి అయితే ఇద్దరం వేయాలి కాబట్టి వీడియో తీయడానికి ఎవరు ఉండరు. ఇక మొత్తం అయిపోయిందాక మళ్ళీ చూపిస్తాం. సో ఫైనల్లీ అయితే అయిపోయింది. నాలుగు ఎకరాల పిండి వేసుడు అయితే ఎనిమిది బత్తాలు రెండు గంటలలో వేసినాం. మీరు ఇంకా తక్కువ సమయంలో వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి అగ్రి రిలేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మరో వీడియోలో కలుద్దాం.